dharma sandehalu. సెల్లార్ నిర్మాణం అశాస్త్రీయమా? ఇది చాలా మంచి ప్రశ్న అండి. కారణం ఏంటంటే చాలామంది చాలా చాలా రకాలుగా ఊహించేసుకుంటూ ఉంటారు. మా ప్రాంతంలో సెల్లార్ తీసిన వాళ్ళందరూ ఇబ్బంది పడ్డారండి అనేవాళ్ళు ఉంటారు. సెల్లారు శాస్త్రీయమే. పాతాళ గృహం అని పేరు దీనికి. భూమి లోపలికి తవ్వేసేసి కట్టుకోవడం, అది మనకి పురాణాల్లో కూడా పాతాళ గృహాలు సంబంధమైన చర్చ నడిచింది. అయితే దాంట్లో టెక్నాలజీ ఎక్కువ ఉంటుంది, దాంట్లో ఫెసిలిటేట్ చేసుకోవాలంటే కనుక కొంచెం కష్టం ఎక్కువ అవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది. పూర్వం దాన్ని కొంచెం దూరం చేశారు. ఆ తర్వాత ఈ పాతాళ గృహం అంటే సెల్లార్ గృహం అనే దాని మీద వస్తున్నటువంటి అపోహలకి సమాధానం ఏంటంటే, సెల్లార్లోకి వెళ్ళే ర్యాంపు మెయిన్గా ఇంటి మొత్తాన్ని కూడా, ఇంటి యొక్క ఓరియంటేషన్ మొత్తాన్ని కూడా దిశానిర్దేశం చేస్తుంది. అది మీకున్నటువంటి వాస్తు విషయాల మీద ఎక్కువగా ప్రభావం చూస్తుంది. సెల్లార్లోకి ఎంట్రన్సే. ఇక్కడ ఈ సెల్లార్ని కట్టి సెల్లార్లోకి ర్యాంప్ వేసినప్పుడు ఈశాన్యంలో సహజంగా వేస్తారనుకోండి, ఈశాన్యంలో వేస్తే మరి అక్కడ ర్యాంపు వెనక్కి తిరుగుతుంది, పడమరకు డౌన్ అవుతుంది ఫస్ట్. రెండోదంటే ఈశాన్యంలో ఎత్తు వస్తుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ నైరుతిలో ఏదైనా ఒక దిమ్మలాంటిది కట్టుకోవాలి. ఉత్తర పక్కన ఈశాన్యంలో వేసినా, తూర్పు పక్కన ఈశాన్యంలో వేసినా సరే ర్యాంపు. ఇది ఒకవేళ ఈ పై అంతస్తుకి ఎఫెక్ట్ అయితే కనుక ఒకవేళ చూరులో కటింగ్ వస్తుంది, దాని మూలంగా ఈశాన్యం కట్ అయిపోతుంది పై వాడికి, ఫస్ట్ ఫ్లోర్లో వాడికి, గ్రౌండ్ ఫ్లోర్లో వాడికి. కాబట్టి అక్కడ గ్రౌండ్లో వాడి యొక్క స్లాబ్ ఏరియా 90 డిగ్రీస్ మొత్తం నాలుగు వైపులా ఉండేట్టుగా చూసి కట్ చేసి, ఏదైనా క్రాసులు ఉంటే కనుక ఆ క్రాసులు మనం పట్టించుకోకుండా పక్కన పెట్టేలాగా ముందుకు వెళ్ళాలి. ఈ ర్యాంపు వలన మనం సెల్లార్లో దిగిపోయిన తర్వాత చూస్తే, ఒకవేళ తూర్పు ఫేసో ఉత్తరం ఫేసో అనుకుందాం, తూర్పు ఈశాన్యంలోంచి ఉత్తర ఈశాన్యంలోంచి సెల్లార్ పెట్టారు, సెల్లార్లోకి ర్యాంపు. మనం లోపలికి వెళ్ళిపోయి సెల్లార్లోంచి ఇట్లా చూస్తే ఈశాన్యంలో ఎత్తుగా కనబడుతుంది. మరి మనకి పనికిరాదు కదా. తూర్పులో పెట్టినా ఉత్తరంలో పెట్టినా ఇట్లా పైకి లేస్తూ ఉంటుంది, తూర్పు ఉత్తరాలు ఎత్తు వస్తుంది సెల్లార్ లెవెల్కి, పనికిరాదు కదా. ఏం చేయాలి మరి? నేను పైకి రావాలి అంటే ర్యాంప్ కావాలి, అదేమో రివర్స్లో ఉంటుంది ఒకటి తూర్పు ఉత్తరాల్లో వేసినప్పుడు, ప్లస్ అడిషనల్గా ఎత్తు అయి కూర్చుని ఉంటుంది. దీన్ని ఎట్లా బ్యాలెన్స్ చేయాలి అంటే పూర్తి ఈశాన్యానికి వెళ్ళకుండా కొంచెం ఈశాన్యం గ్యాప్ ఇవ్వడం ఒకటి. నీకు ఇక్కడ ఆ ర్యాంపు హైట్ ఎంత వచ్చిందో అంత హైట్కి దిమ్మ ఒకటి వెనకాల కట్టించుకోవడం ఒకటి. పెద్ద పెద్ద సెల్లార్లో అయితే ఎంతైతే ఏరియా ఉందో అంత ఏరియా ఇక్కడ సెల్లార్ తీసిన ఏరియాకి వెనకాల అక్కడ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఏరియాకి బ్యాలెన్స్ చేస్తూ ఎంత లోపలికి వెళ్ళాము అని దాన్ని దృష్టి పెట్టుకుని దానికి తగ్గట్టుగా ఇక్కడ మన వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, దిమ్మలు కట్టిస్తూ ఉంటారు ఎత్తుగా, ఆ ర్యాంపు దోషం పోవడం కోసం చెప్పి. అప్పుడు తూర్పు ఉత్తరాలు దిమ్మ ఉంది అని, తూర్పు ఉత్తరాలు ఉన్నటువంటి ర్యాంపుకి దోషానికి పరిహారంగా దిమ్మ కట్టించడం మూలంగా అక్కడ దిమ్మ ఎత్తుగా ఉండడం మూలంగా బ్యాలెన్స్ అయిపోతూ ఉంటుంది. ఇట్లాగా అలాంటి వాస్తు నిర్మాణ సంబంధమైనటువంటి విషయాల్లో వచ్చిన దోషాలని పట్టుకుని సెల్లార్లు అందరికీ కలిసి రాదేమో అనే మాట అనుకోవడం చాలా తప్పు. సెల్లార్లు జాగ్రత్తగా శాస్త్రీయంగా కనుక తీస్తే అందరికీ కలిసి వస్తాయి. ఆ బేస్మెంట్ వర్క్ అని చెప్పి ఇప్పటికీ ఫారిన్స్లో కడుతూ ఉంటారు. కిందంతా వాళ్ళు వేస్ట్ మెటీరియల్స్, పిల్లలు ఆడుకునే బొమ్మలు ఇట్లాంటివన్నీ పెట్టేసేసి ప్లేస్ వేస్ట్ అవ్వకుండా జాగ్రత్తగా చూస్తూ ఉంటారు. వాటిని అట్లాగా జాగ్రత్తగా కనుక నిర్మాణం పద్ధతిగా ఒక పర్టికులర్ ఆర్డర్లో కనుక మనం జాగ్రత్తగా నిర్మాణం చేసుకుంటూ వస్తే సెల్లార్ నిర్మాణం వల్ల ఎవరికి ఇబ్బంది రాదు. అర్థమైందా? సెల్లార్ నిర్మాణం వల్ల ఎవరికి ఇబ్బంది రాదు, అది గమనించుకోండి. స్వస్తి.